Welcome to D S N nine news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మాజీ mla ధనలక్ష్మి, సిట్టింగ్ mla శిరీష దేవిల ముదిరిన మాటల యుద్ధం. ధనలక్ష్మికి చేసిన ఆరోపణలు ఖండిస్తూ మీడియా ముఖంగా తీవ్ర విమర్శలు. కొబరాజులంక గ్రామంలో ఆందోళన. ప్రేమించి పెళ్లి చేసుకున్న యువకుడు వదిలేశాడు అంటూ మహిళ ఆందోళన. కొత్తపేట సెంటర్లో దాతల సహకారంతో నిర్మించిన బస్ షెల్టర్ ప్రారంభించిన TIDCO corporation chairman V Ajay Kumar. Peddapuram Maridamma తల్లి దేవస్థానం హుండీ ఆదాయాన్ని లెక్కింపు. ఇక డీటెయిల్స్లోకి వెళితే రంపచోడవరం నియోజకవర్గంలో మాజీ mla ధనలక్ష్మి, సిట్టింగ్ mla శిరీష దేవిల మధ్య కొంతకాలంగా ముదిరిన మాటల యుద్ధం. తనపై ధనలక్ష్మి చేసిన ఆరోపణలు ఖండిస్తూ మీడియా ముఖంగా తీవ్ర విమర్శలు చేశారు. నువ్వు ఒక డమ్మీ ఎమ్మెల్యే అని నీ గురించి నియోజకవర్గంలో అందరికీ తెలుసు, నాతో ఎక్కువ పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. అదేవిధంగా డోర్ డెలివరీ ఎమ్మెల్సీ అనంతబాబు చేసిన అక్రమాలు అన్నీ మా వద్ద ఉన్నాయని, గత వైసీపీ ప్రభుత్వంలో నియోజకవర్గంలో గిరిజనేతరులపై ఉన్న ఎల్టీఆర్పీ కేసులను ఒక లాయర్ సహాయంతో తిరగగొడుతూ వాటిని ప్రస్తుత ఎమ్మెల్యే అయిన శిరీష పెట్టిస్తున్నట్లు నియోజకవర్గ ప్రజలను నమ్మించే ప్రయత్నం మానుకోకపోతే లాయర్తో సహా ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మిలకు తాట తీస్తారని హెచ్చరించారు. ఇటువంటి అసత్య ప్రచారాలు నియోజకవర్గ ప్రజలు గమనించాలని, ఎవరి వద్దనైనా డబ్బులు తీసుకున్నట్లయితే వారికి క్షమాపణలు చెబుతామని ఎమ్మెల్యే శిరీషాదేవి చెప్పారు.
ఎల్టీఆర్పీ కేసులను మరొకరు చెప్తా ఉన్నారు. ఈ వ్యక్తి రంపచోడవరంలో ఒక లాయర్ని పట్టుకున్నాడు. ఆడు గుంట నక్క. వైసీపీలో ఉంటే వైసీపీ, టీడీపీ వస్తే టీడీపీ, ఇంకో పార్టీ అయితే ఇంకో పార్టీలోకి వెళ్ళి ఏం చేస్తా ఉన్నాడంటే ఈ ఎల్టీఆర్ క్లోజ్ అయినటువంటి ఎల్టీఆర్ మళ్ళీ బయటికి తీసి వాళ్ళు రెచ్చగొడతా ఉన్నాడు. ఎమ్మెల్యే ఈ కేసులన్నీ మళ్ళీ రీఓపెన్ చేసింది అని చెప్తా ఉన్నాడు. ఒరే జాగ్రత్తగా ఉండు అనంతబాబు, డమ్మీ లక్ష్మి. అదే విధంగా ఆ లాయర్ ఏదైతే ఉన్నాడో ఇంకొకసారి గానీ గిరిజన మహిళ కదా ఏం చేయదు, ఏం చేసినా నోరు మూసుకుంటదని అనుకుంటున్నాను. తాట తీస్తాను మరొకసారి, ఏం చేయడానికి నేను వెనకాలను. గిరిజన మహిళ ఈ రోజు మీరు అందరూ కూడా ఒక అంగన్వాడీ కార్యకర్తగానే చూశారు. రాబోయే రోజుల్లో కూడా ఒక ఖాళీగా కూడా చూసే రోజు ముందు ముందు ఉంటది. దయచేసి మీరు అందరూ గమనించాలి. నా ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాను, నేను ఈ ఆరు నెలల కాలంలో న్యాయబద్ధంగానే ప్రజలకు సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాను. ఎవరికి అన్యాయంగా దేనికి చోటు ఇవ్వలేదు. ఇంకా ఏదైనా ట్రాన్స్ఫర్ చేయాలంటే లక్షల లక్షలు వసూలు చేస్తా ఉన్నారే అని చెప్తా ఉంది ధనలక్ష్మి. ఎవరికి వసూలు చేశాను? ఏ ఒక్క వ్యక్తి అయినా వచ్చి ఎమ్మెల్యేకి నేను లక్ష రూపాయలు ఇచ్చాను, పదివేలు ఇచ్చాను, ఐదు వేలు ఇచ్చాను అని ఒప్పుకుంటే ఈ రోజే నా యొక్క ఉద్యోగ నా యొక్క ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ప్రజలందరూ కూడా గమనించాలి, నేను ఎటువంటి అన్యాయానికి తావిచ్చేటువంటి మహిళను కాదు. నేను కానీ, నా భర్త కానీ, నా కుటుంబం కానీ. దయచేసి కార్యకర్తలు ప్రజలందరూ కూడా గమనించాలి. కొంచెం నాకు ఈ పార్టీ తోడుగా ఉంది, కార్యకర్తలు తోడుగా ఉన్నారు, ప్రజలు తోడుగా ఉన్నారు, నా కుటుంబం అంతా కూడా నాకు అండగా ఉంది. ఎవరు చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు కాబట్టి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొమరాజులంక గ్రామంలో ఆందోళన. ప్రేమించి పెళ్లి చేసుకున్న యువకుడు వదిలేశాడు అంటూ యువకుడు ఇంటి ముందు మహిళ ఆందోళన చేపట్టింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొమరాజులంకకు చెందిన యమానా ఝాన్సీ అనే యువతిని గండ్రోతు హరికృష్ణ అనే యువకుడు గత సంవత్సర కాలంగా ప్రేమించి పెళ్లి చేసుకుంటా అని నమ్మించి వంచించి పెళ్లికి నిరాకరించడంతో అమ్మాయి బలవంతం చేయగా తనను వివాహం చేసుకుని ఇంటికి తీసుకురాగా యువకుడి తల్లిదండ్రులు తాళి తెంచి బయటకు నెట్టేసి కులం పేరుతో దూషించి వేధించారు అని, దయచేసి హరికృష్ణతో కలిసి కాపురం చేసే వరకు ఇక్కడే ఉండి పోరాటం చేస్తాను అని, తనకు న్యాయం జరిగేలా పెద్దలు చూడాలి అని మీడియా ముఖంగా ఆమెని ఆవేదన వ్యక్తం చేసింది.
ఒకసారి ఒకసారి చూడండి.
అందరికీ నమస్కారం. నా పేరు మట్టా వీరబాబు గౌడ్, రాష్ట్ర గౌడ్ సంఘానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తా ఉన్నాను. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం కొమరాజులం గ్రామానికి చెందిన వేమన ఝాన్సీ అనే బాలికను అదే గ్రామానికి చెందిన కండ్రోతు హరికృష్ణ నమ్మించి వంచించి మోసం చేసి శారీరకంగా అనుభవించి మళ్ళీ పెళ్లి నిరాకరించాడు. అప్పుడు ఆ టైంలో ఈ అమ్మాయి గట్టిగా బలవంతం చేస్తే పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకెళ్లాడు. ఇంటికి తీసుకెళ్లిన తర్వాత వారి తల్లిదండ్రులైన గండ్రోతి సత్తుపండు గారు, వెంకటలక్ష్మి గారు మరి తాళిని తెంచి ఈ అమ్మాయిని కొట్టి బెదిరించి చంపేస్తాం, మీ కూతుకు గతిలేనే మీరు మా కుటుంబాలకి కోడలుగా వస్తారా అంటూ అని బెదిరించారు. మీ అమ్మాయిని కొట్టారు. ఎక్కడైనా విషయం బయటికి చెప్తే చంపేస్తామని కూడా ఆ వేళ బెదిరించడం జరిగింది.
మరి ఇదే ఉన్నత అగ్రకులాల్లో వాళ్ళనైతే మరి గతంలో కూడా ఇదే గ్రామానికి కొన్ని సంఘటనలు జరిగినాయి. అది జరిగినప్పుడు మరి వారిని కలుపుకుని ఎవరైతే ఈ మెండు నాగేశ్వరరావు కానీ వాళ్ళ వర్గాలకు సంబంధించిన వాళ్ళు మరి వాళ్ళని వాళ్ళ కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళని దగ్గర చేరదీసుకుని పెళ్లి చేశారు. మరి కూటికి గతిలేని గౌడ బిడ్డ కాబట్టి ఈ అమ్మాయిని ఈవేళ బయటికి కట్టి బలవంతంగా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మరి ఈ అమ్మాయికి కూడా ఈవేళ ఒక నాలుగైదు కోట్ల రూపాయలు ఆస్తుంటే మీరు ఈ అమ్మాయిని కూడా కోడలుగా వాళ్ళు సగర్వంగా తీసుకెళ్తారు. వేళ రెక్కాడితే డొక్కాడలేని పరిస్థితిలో ఉన్న కూలీలు కాబట్టి వీళ్ళు మా మా అంతస్తే ఏంటి మీ అంతస్తే ఏంటి మాట్లాడే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము గౌడ సంఘం ద్వారా కానీ బీసీ సంఘం ద్వారా కానీ కోరేది ఒకటే, ఈ అమ్మాయికి న్యాయం జరగాలి. న్యాయం జరిగే వరకు ఎంత పోరాటానికి కూడా అయినా మేము సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అంశాన్ని మేము ఇతర జిల్లా కమిటీలు కూడా మాట్లాడి ప్రతి జిల్లాలో కూడా మరి ఆమరణ నిరాహార దీక్షలో న్యాయం జరగకపోతే చేయటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ కూడా వెంటనే స్పందించి మరి తగు చర్యలు తీసుకుని ఎడల మరి మా కార్యాచరణ చేయడానికి కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you very much.
Peddapuram Kothapeta సెంటర్లో దాతల సహకారంతో నిర్మించిన బస్ షెల్టర్ను రాష్ట్ర TIDCO corporation chairman V Ajay Kumar ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కౌడా చైర్మన్ తుమ్మల రామస్వామి, మాజీ municipal chairman Raja Suribaburaju, Peddapuram M L A తనయుడు నిమ్మకాయల రంగనాథ్, పొలరమశెట్టి సత్యబాబు, రండి సత్యనారాయణ, కొరుపూరి రాజు, కొల్లి రాజు, కొల్లి దుర్గాప్రసాద్, తూతిక రాజు తదితరులు పాల్గొన్నారు.
అదే అదే ఎవరి కాళ్ళు వేసుకుంటున్నారు.
కొంచెం.
కొంచెం కెమెరా కట్టమ్మా అవి దా కింద కొంచెం వేసేది ఇంకా.
ఇదిగో రాజు.
Very good, very good. P piece ఉంది.
Okay sir, okay.
Sir కొంచెం వైడ్గా నిలబడండి సార్.
బాసన్న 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 పెట్టి పెట్టి వెళ్ళు లక్ష్మి వెళ్ళు, బయట పెట్టి బయట పెట్టి బయట పెట్టి లక్ష్మి బయట పెట్టి.
వైడ్ పెట్టించరా? ఆగొక నిమిషం. అనే రైట్.
Okay, very good.
లేడు లేడు, అలా అక్కడ ఎదరికి వెళ్ళిపోయి.
మూసి మూసి తెగబడతారా? వెనకాల బోర్డు మూసి తెగ కనబడుతుంది.
బాబు టీవీ
ఓకే ఓకే
అన్న మీరు కొంచెం ఫోన్ తీయండి.
అన్న బాసన్న.
వెనక్కి రావాలా?
పెద్దాపురం మరిడమ్మ తల్లి దేవస్థానం హుండీ ఆదాయాన్ని దేవస్థానం కాలక్షేప మండపంలో లెక్కించారు. పోలీసులు, దేవస్థానం ఉన్నతాధికారులు, భక్తుల సమక్షంలో గడిచిన తొంభై రోజులకు హుండీలను లెక్కించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ చింతపల్లి బ్రహ్మాజీ, ఈవో కె విజయలక్ష్మితో పాటు ఆలయ అధికారులు, వేద పండితులు, ఆషాఢులు పాల్గొన్నారు.
ఆపేసుకో.
మేడం గారు తీసారా? మేడం గారు తీసారా? మేడం గారికి వీడియో ఇది.
కామ్రేడ్ వినోద్ మిశ్రా ఇరవై ఏడవ వర్ధంతిని సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ నాయకత్వంలో ఏలేశ్వరం బాలాజీ చౌక్ సెంటర్లో ఆయన చిత్రపటానికి దండ వేసి నివాళులు అర్పిస్తూ ర్యాలీగా వినోద్ మిశ్రా కాలనీకి వెళ్లి విగ్రహానికి పాలాభిషేకం చేస్తూ నివాళులు అర్పించారు. ఆయన ఆశయాలను స్మరిస్తూ అమరవీరుల త్యాగాలను మరోసారి స్మరిస్తూ జోహార్లు అర్పిస్తూ నినాదాలు చేశారు.
కాకినాడ జిల్లా కిర్లంపూడి జనసేన నాయకులు ఎల్లపు రాంప్రసాద్ను మర్యాదపూర్వకంగా కలిసిన పోలవరం కాలువ డీసీగా ఎన్నికైన సింహాద్రిపురం వాస్తవ్యులు కాకిలేటి వీర్రాజు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో జగ్గంపేట నియోజకవర్గం తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ బలపడుతుందని వీర్రాజు అన్నారు. రైతులకు నీటి ఎద్దడి లేకుండా తమకు ఇచ్చిన బాధ్యతలను నెరవేరుస్తామని వీర్రాజు అన్నారు. అధ్యక్షులుగా ఎన్నికైన కాకిలేటి వీర్రాజును జనసేన నాయకులు ఎల్లపు రాంప్రసాద్ శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కిర్లంపూడి నుంచి ఎల్లపు రాంప్రసాద్ జనసేన నాయకులు మారుతున్నాను నేను. ఇలాగా సింహాపురం నుంచి మన కోకిరెడ్డి బాబ్జీ గారు డీసీ నాయకులు ఎన్నికై నీటి సంఘంలో ఈ సంఘం పత్తిపాడు పత్తిపాడు కాలువ, పొలం కాలువకి ఎన్నికే ఆయన వచ్చారు. ఇప్పుడు మనం కల్నాకి ఆయన సన్మానం కూడా చేసాం, జరిగింది. ఇలాగా దానివల్ల ఇంకా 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 ఎక్కువ రావాలని కోరుకుంటున్నాం ఈ సంఘంలో.
కిర్లంపూడి మండలం సింహాద్రిపురం గ్రామం అండి మాది. నా పేరు కాకిలేటి వీర్రాజు అండి. జనసేన పార్టీ అడుగుజాడల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆదేశాల మేరకు మేము అలా తిరుగుతున్నామండి. తుమ్మలపల్లి రమేష్ గారి ఆధ్వర్యంలో మన దొరబాబు గారిని, ఎల్లప్ప దొరబాబు గారిని కలవడం జరిగిందండి.
ఎల్లపు ఎల్లపు కలవడం జరిగింది. ఇప్పుడు ఇలాగా సింహాపురం నీటి సంఘం
మన పత్తిపాడు డివిజన్ డి డీసీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగిందండి నన్ను.
నీటి సంఘం కాలువ.
నీటి సంఘం కాలువకండి. ఇప్పుడు రైతులకి ఇందు మూలంగా రైతులకి ఏ అవసరం వచ్చినా కాలువల పూడికలు తీతలోనే ముందుగా ఉంటామని మా మనవి చేసుకుంటున్నామండి.
బద్వేలు గోపవరం మండలం సోమశిల ముంపు ప్రాంత నిరుద్యోగులను డబ్బులు తీసుకుని ఉద్యోగాల పేరుతో మోసం చేశారంటూ బాధితులు ర్యాలీ. సుమారు ఆరు వందలకు పైగా బాధితుల వద్ద నుండి భారీగా డబ్బులు వసూలు చేసి ఉద్యోగాల పేరుతో మోసం. బ్రోకర్ రామస్వామి డౌన్ డౌన్ అంటూ స్థానిక టీడీపీ కళ్యాణ మండపం వద్ద నుండి రామస్వామి ఇంటి వరకు ర్యాలీ వచ్చి ఇంటి ముందు బైఠాయించిన బాధితులు. ప్రభుత్వ అధికారులు అతనిపై ఎంక్వైరీ వేసి తమకు న్యాయం చేయాలంటూ బాధితులు ఆందోళన చేపట్టారు.
చేసిన రామస్వామి సోమశిల ప్రాజెక్టు ముప్పు బాధితులను మోసం చేసిన బద్వేలు సోమశిల ప్రాజెక్టు ముప్పు బాధితులను ఉద్యోగం చేసిన బద్వేలు వాసు రామస్వామి సోమశిల ప్రాజెక్టు బాధితులకు ఇస్తానని మోసం చేసిన బద్వేలు వాసు రామస్వామి. సోమశిల ప్రాజెక్టు ముప్పు బాధితులకు ముప్పులు బాధితుల దగ్గర డబ్బులు తీసుకొని డబ్బులు ఇప్పిస్తామని మోసం చేసిన బద్వేలు వాసు బ్రోకర్ రామస్వామి. ముప్పు సోమశిల ప్రాజెక్టు ముప్పు బాధితుల దగ్గర డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసం చేసిన.
కాకినాడ జిల్లా పెద్దాపురం వాల్ తిమ్మాపురం టిడ్కో గృహాలను పరిశీలించిన A P TIDCO housing corporation chairman Vemulapati Ajay Kumar TIDCO గృహాల్లో నివాసం ఉంటున్న లబ్ధిదారులకు ఉన్న సమస్యలను తెలుసుకుని త్వరగా వాటన్నింటినీ తీర్చే విధంగా చర్యలు చేపడతామని తెలియజేసిన అజయ్ కుమార్ లబ్ధిదారులకు బ్యాంకు నుండి వస్తున్న ఒత్తిడులు ఎక్కువైపోతున్నాయి అని వారి నుండి తమను కాపాడాలని కోరారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబురాజు, కాకినాడ జిల్లా కౌడా చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు, తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు, కౌన్సిలర్స్ మరియు లబ్ధిదారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ పెద్దాపురంలోని ఈ టిడ్కో సముదాయానికి నేను పెద్దలు రాజుగారు ఎక్స్ మున్సిపల్ చైర్మన్, అలాగే మా తుమ్మల బాబు గారు కూడా చైర్మన్, మన రంగనాథ్ గారు వాళ్ళ అందరి సమక్షంలో ఇక్కడ ప్రజల్ని ఒకసారి ఇక్కడ పరిస్థితి ఎట్లుంది తెలుసుకోవడానికి రావడం జరిగింది. ప్రజలు వివిధ సమస్యలు చెప్పారు. ముఖ్యంగా అందులో వాళ్ళకి ఒకటి ఏంటంటే తాగునీటి సమస్య, రెండోది బ్యాంక్ సమస్య. అంటే బ్యాంకు వడ్డీలు చాలా ఎక్కువ పడుతున్నాయి, మమ్మల్ని కొంచెం విపరీతమైన ఒత్తిళ్లు తెస్తున్నారని చెప్పి ఒక సమస్య. మూడోది వచ్చి వాళ్ళకి ఈ ఎలక్ట్రిసిటీ కూడా కొంచెం ప్రాబ్లం ఉన్నది. చాలా ఇళ్లలో కరెంటు లేదు. కొన్ని ఇళ్ళు మనం చూసాం, ఆ ఇల్లు కూడా కొంచెం శిథిలావస్థలో ఉన్న పరిస్థితి. ఇటువంటివన్నీ కూడా ఇక్కడే కాదు, అంతకుముందు సామాన్ల కోటలో పోయిస్తే దాంట్లో కూడా అదే పరిస్థితి చూసాం. సో నేను రెండు నెలలు అవుతుందని సుమారు టిడ్కో చైర్మన్గా తీసుకొని ఒక పదిహేను పదహారు సముదాయాలు ఇట్లా టిడ్కో కాలనీస్కి తిరగడం అయింది. దాదాపు ఇవే సమస్యలు ఎక్కడ పోయినా చూస్తున్నాం. దీనికి ఈ సమస్యలకి ముఖ్య కారణం ఏంటంటే క్రిందటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా చెప్పాలా. క్రిందటి ప్రభుత్వం దాదాపు కంప్లీట్ అయిన
నెల్లూరు జిల్లా మండల కేంద్రమైన ఉదయగిరిలో అభియంలో మందకృష్ణ మాదిగ పర్యటన విషయాలు చర్చించిన ఎంఆర్పీఎస్ నాయకులు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ నెల్లూరు జిల్లా పర్యటనకు ఎప్పుడు వచ్చినా పర్యటన విజయవంతం చేయాలని ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నియోజకవర్గ స్థాయి సీనియర్ నాయకులు బకీరు జాషువా, బెజవాడ బాలగురవయ్య, గొల్లాపల్లి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. మంగళవారం ఉదయగిరి పట్టణంలో కాంపౌండ్లో జరిగిన సమావేశంలో వారు మాట్లాడారు. వర్గీకరణ అమలుకై నిరంతరం పోరాటం చేసి సాధించిన ఆయన నాయకత్వంలో పనిచేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా మండల నాయకులు పాల్గొన్నారు.
అంబేద్కర్ మాదిగా ఎంఎస్పీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గ స్థాయి బిట్ వన్ సమావేశం ఏదైతే ఏవిఎం కాంపౌండ్ నందు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఎస్సీ వర్గీకరణ సాధకుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏదైతే ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని అమలు చేసేందుకు ఈ రాష్ట్రంలో ఏదైతే ఎక్క ఏకసబ్ కమిషన్ వేశారో ఆ కమిషన్ ఒక పక్క ప్రక్రియ జరుగుతూ ఉంది. దానిలో భాగంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే వర్గీకరణ పోరాటంలో ఎందరో అమరవీరుల త్యాగాలతో వచ్చిన ఈ వర్గీకరణని అడ్డుకోవాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మాల నేతలు వాళ్ళు పగల్బాలు ఏదైతే ఉపన్యాసాలు చెప్తూ కృష్ణమాదిగ గారిని అత్యంత హేళనగా మాట్లాడడం అంటే నిజంగా ఈ దేశంలో ఏదైతే భారత రాజ్యాంగం పట్ల భారత రాజ్యాంగం పట్ల వాళ్ళకి నిజమైన గౌరవం ఉంటే ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఏ విధంగా వాళ్ళు అడ్డుకుంటారో, లేదా వాళ్ళు అంబేద్కర్ వాదులైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలకి పదిహేను శాతం రిజర్వేషన్ని సమానంగా ఎవరి జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకి పంచాలని చెప్పి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలుగా పోరాడుతుంటే దాన్ని అడ్డుకోవడం చూస్తుంటే నిజంగా వారు అంబేద్కర్ వాదులు కాదు, వారి పేరుకే వాళ్ళు అంబేద్కర్ వాదులు. నిజంగా మీకు ఆత్మ పరిశీలన చేసుకోండి. నిజమైన అంబేద్కరిస్టులు అయితే అందరి ఎస్సీ రిజర్వేషన్లు ఎవరికైతే ఉందో వారందరికీ దక్కాలని కోరుకుంటారు. అదైతే అదేవిధంగా ఈ నెల్లూరు జిల్లాలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎప్పుడు అడుగు పెట్టినా ఈ ఉదయగిరి నియోజకవర్గం నుంచి మాదిగలు నిజంగా ఏదైతే మాదిగలారా ఒక్కసారి ఆలోచించండి, మన కోసం ఈ జాతి కోసం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మన జిల్లాలో ఎప్పుడు అడుగు పెట్టినా మన జాతి ఆత్మధైర్యాన్ని నింపినటువంటి ఆత్మగౌరవాన్ని తెచ్చినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి కోసం ప్రతి ఇంటి నుంచి కూడా మాదిగలు వేలాదిగా తరలి రావాలా. ఎందుకోసం రావాలంటే నీ ఇంటిలో చదువుకున్న విద్యార్థి కోసం, నీ ఇంటిలో చదువుకున్న బిడ్డల కోసం. ఈ రోజు వర్గీకరణ జరిగితే ప్రతి ఇంటిలో ప్రతి ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది. అవి రావాలంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మన కోసం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి మన జిల్లాలో రేపు అడుగు పెట్టబోతా ఉన్నాడు. ఎప్పుడు ఏ ఏ సందర్భంలో కూడా పిలుపుని వచ్చినా ఆ పిలుపుని అందుకొని మాదిగలు వేలాది మంది మాదిగలు నెల్లూరు జిల్లాలో జరగబోయే సభకి ఈ నియోజకవర్గం నుంచి మనం అత్యధిక శాతంగా తరలి రావాలని చెప్పి కూడా మీ మాదిగ జాతి అందరికి కూడా ముఖ్యంగా ఏదైతే చదువుకున్న యువత మీరు ఖచ్చితంగా ఆలోచించండి. మీరు సినిమా హీరోల పట్ల కాదు, నిజమైన హీరో ఎవరుండంటే నిన్నగాక మొన్నే ఒక సంఘటన జరిగింది. ఏదైతే హైదరాబాద్లో జరిగినటువంటి ఒక విద్యార్థిని అల్లు అర్జున్ కార్యక్రమానికి వస్తే అక్కడ జరిగిన సంఘటన ఇప్పటి వరకు కూడా ఆ సినీ హీరోలు కానీ నిర్మాతలు కానీ ఎవరు సందర్శించుకుంటే నిజమైన హీరోగా ఈ దేశంలోనే ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నించే ఒక నిజమైన హీరో మందకృష్ణ మాదిగ గారు ఆ తేజస్విని అనే యువకుడిని పరామర్శించి ఆ కుటుంబానికి ఖచ్చితంగా కోటి రూపాయల పరిహారం అందాలని చెప్పి డిమాండ్ చేసిన ఏకైక నాయకుడు మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి తెలియజేస్తూ ఖచ్చితంగా రేపు నెల్లూరులో జరగబోయే కార్యక్రమానికి ఈ నియోజకవర్గ అత్యధికంగా తరలిరావాలని విజ్ఞప్తి చేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. మాజీ M L A ధనలక్ష్మి, సిట్టింగ్ mla Sirisha దేవిల ముదిరిన మాటల యుద్ధం. ధనలక్ష్మికి చేసిన ఆరోపణలు ఖండిస్తూ మీడియా ముఖంగా తీవ్ర విమర్శలు. కొమరాజులంక గ్రామంలో ఆందోళన. ప్రేమించి పెళ్లి చేసుకున్న యువకుడు వదిలేశాడు అంటూ మహిళ ఆందోళన. కొత్తపేట సెంటర్లో దాతల సహకారంతో నిర్మించిన బస్ షెల్టర్ ప్రారంభించిన TIDCO corporation chairman V Ajay Kumar.
పెద్దాపురం మరిడమ్మ తల్లి దేవస్థానం హుండీ ఆదాయాన్ని లెక్కింపు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరి అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.